Mrunal Thakur హిందీలో పలు సినిమాల్లో నటించిన ఈ ముద్దుగుమ్మకు అసలైన క్రేజ్ తెచ్చిపెట్టింది మాత్రం సీతారామం సినిమానే. టాలీవుడ్ డైరెక్టర్ హను రాఘవపూడి దర్శకత్వం వహించిన ఈ మూవీలో సీతా మహాలక్ష్మి పాత్రలో కనిపించి తనదైన నటనతో ఆకట్టుకుంది మృణాల్. ఈ సినిమాతో తెలుగు రాష్ట్రాల్లో ఆమెకు మంచి ఫాలోయింగ్ ఏర్పడింది. ఇందులో మలయాళీ స్టార్ దుల్కర్ సల్మాన్ హీరోగా నటించిన సంగతి తెలిసిందే. సీతారామం తర్వాత తెలుగులో మృణాల్కు అవకాశాలు క్యూ కట్టాయి. బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకుంటూ దూసుకుపోతోంది ఈ బాలీవుడ్ బ్యూటీ. అయితే ఇప్పటికీ ఆమెను సీతారామం బ్యూటీ అని పిలుచుకుంటారు ఫ్యాన్స్. ఇక తనకిష్టమైన సినిమా సీతారామం అని, సీతా మహాలక్ష్మి పాత్ర తన కెరియర్లో అత్యంత గొప్ప రోల్ అని అంటుంది మృణాల్. అనడమే కాదు, ఈ సినిమాలో తన కో స్టార్ దుల్కర్ యాక్టింగ్ విషయంలో ఎంతో సహాయం చేశాడని, తను షూటింగ్ నుంచి వెళుతూ ఉంటే ఎమోషనల్ అయినట్టు చెప్పారు. తెలుగులో నేను చేసిన మొదటి సినిమా సీతారామం. ఆ సమయంలో నాకేం చేయాలో తెలీదు. అప్పుడే నాకు దుల్కర్ సల్మాన్ ఎంతో సహకారం అందించారు. ఎప్పటికీ అతనే నా మార్గదర్శి. సీతా మహాలక్ష్మి పాత్ర నుంచి ముందుకు వెళ్లడం చాలా కష్టంగా అనిపించింది. ఆ సినిమా షూటింగ్ కంప్లీట్ అయిందని తెలియగానే గుండె బద్దలైనట్టు అనిపించింది. పాత్రను ఇష్టపడి చేస్తే ఆ పాత్రలా మారిపోతా. అలా నటించిందే సీతా మహాలక్ష్మి. ఆ పాత్ర నుంచి బయటకు రావడానికి చాలా సమయం పట్టింది. ఎంతో కష్టం అనిపించింది. షూటింగ్ ముగిసిన తర్వాత ఇంటికి వెళ్ళినప్పుడు గుండె భారంగా అనిపించింది. ఆ పాత్రలను నేను ఎంతో ప్రేమించాను. వాటిని తిరిగి ఎప్పటికీ చేయలేనేమో అని అన్నారు.